మొదటి ప్రశ్న, వనవాసంలో పాండవులు ఎక్కువగా నివసించిన ఆశ్రమం ఏది? Option A Markandeya, option B Lomasa, option C Dvaitavana, option D Naimisa. Your time start now. Answer option A Markandeya ఆశ్రమం. రెండవ ప్రశ్న, అర్జునుడు స్వర్గానికి వెళ్ళినప్పుడు అతనికి మార్గదర్శి ఎవరు? ఆప్షన్ ఏ నారదుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, option C Matali, option D Brihaspati. Your time start now. Answer option C Matali. మూడవ ప్రశ్న, ఊర్వశి అర్జునుడికి శాపం ఇచ్చిన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ఆమెను అవమానించాడు, ఆప్షన్ బి ఆమెను తల్లి స్థానంలో చూశాడు, ఆప్షన్ సి ఆమెను పెళ్లికి నిరాకరించాడు, ఆప్షన్ డి ఆమెపై కోపం చూపించాడు. ఆన్సర్ ఆప్షన్ సి ఆమెను పెళ్లికి నిరాకరించాడు. నాలుగవ ప్రశ్న, ఊర్వశి అర్జునుడికి ఇచ్చిన శాపం ఏమిటి? ఆప్షన్ ఏ యుద్ధంలో ఓడిపోతావు, ఆప్షన్ బి రాజ్యం కోల్పోతావు, ఆప్షన్ సి ఒక సంవత్సరం నపుంసకుడిగా ఉండాలి, ఆప్షన్ డి ఆయుధ విద్య మరిచిపోతావు. ఆన్సర్ ఆప్షన్ సి ఒక సంవత్సరం నపుంసకుడిగా ఉండాలి. ఐదవ ప్రశ్న, ఊర్వశి శాపం అర్జునుడికి ఎన్ని సంవత్సరాలు వర్తించింది? ఆప్షన్ ఏ ఒక సంవత్సరం, ఆప్షన్ బి ఐదు సంవత్సరాలు, ఆప్షన్ సి పది సంవత్సరాలు, ఆప్షన్ డి పన్నెండు సంవత్సరాలు. Your time start now. Answer option A ఒక్క సంవత్సరం. ఆరవ ప్రశ్న, ద్రౌపది పాండవులతో వెళ్ళడానికి ముందు ఎవరి అనుమతి తీసుకుంది? ఆప్షన్ ఏ ద్రుపదుడు, ఆప్షన్ బి ధృష్టద్యుమ్నుడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి సభ. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ ఏ ద్రుపదుడు అనుమతి తీసుకుంది. ఏడవ ప్రశ్న, శిశుపాలుని తప్పులను లెక్క పెట్టింది ఎవరు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి వ్యాసుడు, ఆప్షన్ డి నారదుడు. Your time start now. Answer option B కృష్ణుడు లెక్కపెట్టాడు. ఎనిమిదవ ప్రశ్న, ద్యూత క్రీడకు యుధిష్ఠిరుడు ఒప్పుకోవడానికి కారణమైన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ దుర్యోధనుడు, ఆప్షన్ బి శకుని, ఆప్షన్ సి ధృతరాష్ట్రుడు, ఆప్షన్ డి విదురుడు. Your time start now. Answer option C ధృతరాష్ట్రుడు. తొమ్మిదవ ప్రశ్న, సభలో ద్రౌపదికి వస్త్రాపహరణ సమయంలో ఎవరు ప్రశ్నించారు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి వికర్ణుడు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. Your time start now. Answer option C వికర్ణుడు ప్రశ్నించాడు. పదవ ప్రశ్న, ద్వైతవనంలో దుర్యోధనుడిని పట్టుకున్న గంధర్వుడు ఎవరి సేవకుడు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి కుబేరుడు, ఆప్షన్ సి వరుణుడు, option D Brahma. Your time start now. Answer option B కుబేరుడు. పదకొండవ ప్రశ్న, విరాట యుద్ధంలో కౌరవులకు నాయకత్వం వహించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి కర్ణుడు, ఆప్షన్ డి దుర్యోధనుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి కర్ణుడు. పన్నెండవ ప్రశ్న, అశ్వత్థామ మరణ వార్త ఎవరి ద్వారా చెప్పబడింది? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి సంజయుడు. Your time start now. Answer option B యుధిష్ఠిరుడు. పదమూడవ ప్రశ్న, దుర్యోధనం మరణం తర్వాత కౌరవ పక్షంలో మిగిలిన వారు ఎంతమంది? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. Your time start now. Answer option C ముగ్గురు. పద్నాలుగవ ప్రశ్న, ఏకచక్ర నగరంలో బకాసురుడికి ఆహారం పంపే బాధ్యత ఎవరిది? ఆప్షన్ ఏ రాజు, ఆప్షన్ బి మంత్రులు, ఆప్షన్ సి పౌరులు, ఆప్షన్ డి ఒక్కో కుటుంబం. Your time start now. Answer option D ఒక్కో కుటుంబం. పదిహేనవ ప్రశ్న, ద్రౌ ద్రౌపది స్వయంవరంలో లక్ష్యాన్ని చూడాల్సిన విధానం ఏమిటి? ఆప్షన్ ఏ ప్రత్యక్షంగా, ఆప్షన్ బి నీటిలో ప్రతిబింబంగా, ఆప్షన్ సి అద్దంలో, ఆప్షన్ డి నీడ ద్వారా. Your time start now. Answer option B నీటిలో ప్రతిబింబం.